జాదవ్ సాబ్ ఇంకా కొద్దిగా పాలిష్ మాట్లాడుతున్నా కావచ్చు, మాకు ఆవేశం ఎక్కువ, అక్కడక్కడ వాడి వీడని మాట్లాడతాం కావచ్చు, కానీ కాలి మాట్లాడతాం, గుండె కాలి మాట్లాడతాం, ఉట్టిగా మాట్లాడతాం మేము. నువ్వు కాలిపోవాలి, రాజ్యం కూలిపోవాలి అని చెప్పని మాట్లాడలేదా? కవితలు రాయలేదా? గద్దర్ రాయలేదా? ఆయన సాహిత్యంలో రాయలేదా? మాట్లాడడా? భాష మాట్లాడదా? చెప్పు తీసి కొడతావని చంద్రబాబు అంటాడు. నా నేనే వంద సార్లు విన్నా. ఎస్, మేము కూడా మాట్లాడతాం అట్లా. ఎందుకంటే ఆ కుటుంబాల దగ్గరికి పోతే వాళ్ళతో మమేకం అయి ఉంటే వాళ్ళ బాధలు చూస్తే మనకు అర్థమవుతుంది. రాత్రి మా అక్క చెప్పింది, ఫోన్ ఫోన్లో చేసి చెప్పింది, దాసోజు లలిత ఫోన్ చేసి ఏడుస్తున్నది, పొద్దుగాల ఫోన్ చేసి ఏడుస్తున్నది, పిల్లలకు న్యూట్రిషన్ ఫుడ్ లేదు, పాలు వస్తలేదు, నాకు పాలు వస్తలేవు. రాత్రి మెడికల్ షాప్ పోతే మెడికల్ షాప్లా పాలు వచ్చేటందుకు గోళీలు తీసుకుంటున్నది, అమ్మాట తీసుకోవద్దు, ఒక టాబ్లెట్ తీసుకో అంటే స్ట్రిప్ స్ట్రిప్ తీసుకుంటే ఆ పిల్లలకు న్యూట్రిషన్ లేకుండా పిల్లలు నాశనం అవుతున్నారు అని ఇది బయట జరుగుతున్నటువంటి కథ. ఏ ఊర్లో పోయినా గంజాయి ఉన్నది, కడుపు కాలకపోతే ఏముంటది? బెల్ట్ షాపులు బంద్ చేస్తారని దుర్మార్గుడు వచ్చి విధవరాళ్ళు అవుతారు, ఇవన్నీ చెప్పిండు. ముండమోపుతున్నారు మొత్తం తెలంగాణను మొత్తం అని చెప్పి చెప్పిండు. దుర్మార్గుడు వచ్చి ఈయన కూడా అదే కంటిన్యూ చేస్తున్నాడు కదా. ఇవన్నీ జరిగినప్పుడు బాధలు అయితే మాకు, మేము నిజమైన వారసులం, బరాబర్ మాట్లాడతాం. ఎవరు ఏం చెప్పినా మీరు మాట్లాడదు అన్నా కానీ మాట్లాడతాం. ముచ్చలతర కొడుకు చెప్తున్నా, వీళ్ళందరి వీళ్ళందరి సాహిత్యాలు విని ఈవెన్ చెప్తున్నా, అల్లం నారాయణ రాసినటువంటి సాహిత్యంతో కూడా ఇన్స్పైర్ అయినాం మేము. కానీ అల్లం నారాయణ పోయి ఆ క్యాంపులో కలిసిండు, కానీ మేము కలవలే, కలవం కూడా కలవం. కానీ స్ఫూర్తి పొందే చెప్పడం చెప్తున్నా నేను. ఇక్కడ కొంతమంది అలా పోవచ్చు, ఎలాగో ఇక కూర్చొని సార్ ఇక్కడ కూర్చొని ఏ తన ఇప్పుడు బయటకు వచ్చిన జడ్జి ఉన్నప్పుడు ఏమేమి ఉన్నదో పక్కకు పడేస్తే మొక్కని గుడి లేదు తొక్కని బండ లేదు అన్నట్టుగా తిరుగుతా ఉన్నాడు మొత్తం. ఏ ఆడ పోయినా కానీ ఇవాళ గతంలో పోయిన తర్వాత తెలంగాణ గొడ్డు పోయిందేమో అని అనిపిస్తుంది. అంతకుముందు ఏముంటుండే, ఏడున్నా కానీ అరే ఉన్నారు కదా ఆయన ఆడ అన్నట్టుగా లట్టు పట్టుకొని వచ్చేది ఇట్లా.